దేవుని బిడ్డలారా, మరి గత వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షములు, హెవీ రైన్స్ కారణంగా వర్షాలు కురుస్తున్నటువంటి కారణం అనేక జిల్లాలు, అనేక రాష్ట్రాలు, అనేక ప్రాంతాలలో ప్రజలు వరద నీటిలో మరి మునిగిపోతున్నారు. వారి గృహాలు, వారి కుటుంబాలు, వారి ఆస్తి, వారికి ఉన్నటువంటి పొలాలు సమస్తము కూడా మరి వర్షాలు విపరీతంగా కురుస్తున్న కారణాన్ని బట్టి కురుస్తున్న కారణాన్ని బట్టి చాలా గ్రామాలు, చాలా ప్రాంతాలు ఆ వరద నీటిలో మునిగిపోతున్నాయి. కనుక మనమందరం కూడా ప్రజల యొక్క క్షేమము కొరకు మనము ప్రార్థన చేద్దాం. Praise the lord. ప్రజల క్షేమము కొరకు మనము ప్రార్థన చేద్దాం. మరి మన తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, అలాగే నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, మెదక్ ఈ ప్రాంతాలలో చాలామంది ప్రజలు మరి వరద నీటి ప్రవాహములో కొట్టుకొని పోతున్నారు. వారి నీళ్లు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. అనేక ప్రజలు నిరాశ్రయులై మరి కట్టుబట్టలతో బయటకు వస్తున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ఈ వరద ఈ వర్షం కారణముగా నీటి వరదలో అనేక ప్రజలు, అనేక ప్రాంతాలు, ఇటు ఆంధ్ర ఇటు తెలంగాణ రాష్ట్రాల్లో చాలా గ్రామాలు, చాలా ప్రాంతాలు వరద నీటిలో మునిగిపో మునిగిపోతున్నాయి కనుక వారి క్షేమము కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. మీ వ్యక్తిగత ప్రార్థనలో ప్రతిరోజు కూడా మరి వర్షాలు తగ్గుముఖం పట్టినట్లుగా, వరదలు తగ్గునట్లుగా మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యముగా మరి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మరి నిన్నటి కాల సమయంలో నంద్యాల ప్రాంతంలో అటు ఆంధ్రాలోను ఇటు తెలంగాణలోను చాలా ప్రాంతాలు, చాలా గ్రామాలు మరి వరద నీటిలో ఆ చాలా గ్రామాలు మునిగిపోతున్నాయి కనుక మనం అందరము కూడా మన బాధ్యతగా మనకిచ్చినటువంటి భారాన్ని బట్టి మనము ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో దేవుని యొక్క నామంలో మీరందరూ కూడా నాతో కూడా ఏకీభించి ప్రార్థన చేయండి. ప్రార్థించుదాం. చాలా గ్రామాలు, మెనీ విలేజెస్, మెనీ స్టేట్స్, అనేక ప్రాంతాలు, అనేక జిల్లాలు మరి మునిగిపోతున్నాయి కనుక మనమందరం కూడా ప్రార్థించుదాం. ప్రజల క్షేమము కొరకు, రాష్ట్రాల క్షేమము కొరకు. ఈ రోజున ఈ లైవ్లోకి వస్తున్న మీ కుటుంబాలు, దేవుని కృప మీకు తోడైండి మిమ్మల్ని కాపాడునుగాక. బైబిల్లో నుంచి మనం ఒక మాట చూద్దాం.
తిమోతికి రాసిన తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. రాజుల కొరకును అధికారులందరి కొరకును, రాజుల కొరకును అధికారులందరి కొరకును, మరి ముఖ్యముగా మనుషులందరి కొరకు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుంచి చదువుకుందామండి. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమున్నది అనుకూలమైనదియునై ఉన్నది. Praise the lord. అనుకూలమైనదైనై ఉన్నది. దేవునికి అనుకూలము ఏదంటే, దేవుడు మెచ్చుకునేది ఏంటంటే, దేవుడు ఇష్టపడేది. ఎక్కడైతే ప్రజలు నష్టపోతున్నారో, ఎక్కడైతే ప్రజలు కష్టాల్లో ఉన్నారో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు ఉన్నారో, ఎక్కడైతే ప్రజలు బాధల్లో ఉన్నారో ఆ ప్రజల క్షేమము కొరకు ప్రార్థించాలని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ లైవ్లోనికి మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. మనం అనేకుల కొరకు ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. ఈ రోజున మన తెలంగాణ రాష్ట్రము, మన ఆంధ్ర రాష్ట్రంలో విపరీతముగా కురుస్తున్న వర్షాల కారణముగా చాలా గ్రామాలు నీట మునిగి అనేక కుటుంబాలు, అనేక గ్రామాలు, ప్రాంతాలు ఎంతో అల్లాడుచున్నారు. మన వంతుగా, మన బాధ్యతగా మనము భారము కలిగి ప్రార్థన చేద్దాం. ఈ రోజున ఈ లైవ్లోకి నాతో పాటు కూడా ఏకీభించి ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన అనేది ఏకీభించటం, ఐక్యత కలిగి, ఏక మనస్సు కలిగి, ఆ భారము నాదిగా, ఆ బాధ్యత, ఆ సమస్య నాదిగా, ఆ కష్టము నాదిగా అని ఎంచుకోవాలి. ఇతరుల యొక్క కష్టాలు మన కష్టాలుగా భావించాలి. ఇతరుల యొక్క సమస్యలు మన సమస్యలుగా భావించాలి.
నాకెందుకులే అనుకునేది కాదు. సమస్య ఎవరికి వచ్చినా కానీ ఆ సమస్య మన సమస్యగా స్వీకరించి భారము కలిగి ప్రార్థన చేయాలి. ప్రభు యేసయ్య ప్రభు తిమోతికి రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు గారి ద్వారా రాయిస్తున్నాడు. రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయాలని హెచ్చరిస్తున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. Praise the Lord. ఈ రోజున మనమందరము కూడా ఆ ప్రార్థన చేద్దాం. మరి మన తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి అసలు ఎప్పుడు కూడా ఊహించలేనటువంటి పరిస్థితి, ఎన్నడూ కూడా ఊహించలేనటువంటి పరిణామాలు ఆ ప్రాంతంలో చూడగలిగారు ప్రజలు. ఎప్పుడూ లేనటువంటి, ఎన్నడూ వినలేనటువంటి సంఘటన, ఆ యొక్క పరిస్థితులు మనము వింటున్నాం. కామారెడ్డి కానివ్వండి, ఇటు మెదక్ కానివ్వండి, అలాగే నిజామాబాద్ డిస్టిక్ కానివ్వండి, చాలా ప్రాంతాలు ఈ రోజున మరి వరద నీటిలో అనేక గ్రామాలు మునిగిపోతున్నాయి కనుక దయచేసి మనమందరం కూడా భారము కలిగి ప్రార్థన చేద్దాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన GRACE TEMPLE channel ద్వారా మీకు కూడా నేను భారాన్ని మోపుతున్నాను. నాతో కలిసి మీరు, నేను, మనమందరము కలిసి భారము కలిగి ప్రార్థన చేద్దాం. కామారెడ్డి ప్రాంతం కొరకు, అలాగే మెదక్ డిస్టిక్ కొరకు, నిజామాబాద్ డిస్టిక్ కొరకు, నిర్మల ప్రాంతం కొరకు, ఇటు ఆంధ్ర నంద్యాల ప్రాంతం, అటు విజయవాడ, గుంటూరు ఆయా ప్రాంతాల ఆయా స్థలాలలో, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు ప్రజల మధ్య అనేక సంభవాలు సంభవిస్తున్నాయి పరిస్థితులు. మనమందరము కూడా మన తెలుగు రెండు రాష్ట్రాల క్షేమము కొరకు, ప్రజల క్షేమము కొరకు ప్రార్థన చేద్దాం. మన ముఖ్యముగా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ డిస్టిక్, నిర్మల్ ప్రాంతాలు చాలా నీట మునిగిపోతున్నాయి కనుక మనమందరము కూడా ప్రార్థన చేద్దాం. నాతో పాటు ఏకీవించండి. మనుషులందరి కొరకు ప్రార్థన చేయటం మనకెంతో ఆశీర్వాదకరమైంది, ఎంతో దీవెనకరమైంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ, జీవాధిపతి, దయగల యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. దయగల యేసయ్యా, నాయనా కనికరించండి ఒకసారి.
ప్రభువా మీరు కనికరించండి తండ్రి. మీ దయగల హస్తాలకు అప్పగిస్తున్నానయ్యా. దేవా మీరు కృప చూపించండి తండ్రి. నాయన మా తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల కారణముగా అనేక ప్రాంతాలు నీటిలో మునిగిపోయి అనేక ప్రజలు నిరాశ్రయులై దిక్కు తోచని స్థితిలో ఉంటున్నారు ప్రభువా. నాయన కామారెడ్డి ప్రాంతాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. అలాగే మెదక్ డిస్టిక్ని జ్ఞాపకం చేసుకోనండి. నిర్మల్ ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోనండి. నిజామాబాద్ డిస్టిక్ని జ్ఞాపకం చేసుకున్నాను. ఆయా ప్రాంతాల్లో మా తెలంగాణ రాష్ట్రము, ఇటు ఆంధ్ర రాష్ట్రము, మా రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రభువా మరి కురుస్తున్న వర్షముల కారణముగా అనేక ప్రాంతాలు నీటిలో మునిగిపోతూ చాలామంది కుటుంబాలు ప్రభువా ఎంతో దుఃఖములో ఉన్నారు, వేదనలో ఉన్నారు. యేసయ్య సహాయం చేయండి తండ్రి. నాయన రెండు తెలుగు రాష్ట్రాలలో కురుస్తున్నటువంటి ఈ వర్ష వర్షాల కారణముగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ప్రభువా మా రెండు తెలుగు రాష్ట్రాలను, తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలను ప్రజలను మీరు కాపాడండి. అధికారులను, అధికార యంత్రాంగమును నాయన ప్రజలకు అందుబాటులో ఉన్నట్లుగా నాయకులు, అధికారులు, అనేక ప్రభుత్వ సంబంధించిన అధికారులందరూ కూడా నాయన ఎక్కడైతే వరద బాధితులు ఉన్నారో, ఎక్కడైతే ప్రజలు నాయన సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ ప్రజలకు మీరు సహాయం చేయండి అధికారుల ద్వారా. మా రెండు తెలుగు రాష్ట్రాలను మీరు కాపాడండి. మా రెండు తెలుగు రాష్ట్రాల మీద మీ అద్భుతమైన కృప ఉంచండి. వర్షమును ప్రభు అతన్ని తగ్గించండి. వరదలన్నీ కూడా తగ్గునట్లుగా సహాయం చేయండి. నాయన వరద నీటిలో ఉన్న గ్రామాలకు నాయన అధికారి యొక్క అధికార యంత్రాంగంతో రక్షణ దయచేయండి. ప్రజలను రక్షించండి, ప్రజలను కాపాడండి. కామారెడ్డి ప్రజలను కాపాడండి, నిర్మల ప్రాంత ప్రజలను కాపాడండి. అలాగే తండ్రి నిజామాబాద్ డిస్టిక్ ప్రజలను కాపాడండి. మెదక్ ప్రాంతాన్ని, మెదక్ డిస్టిక్ ప్రాంతాలను కాపాడండి నాయన. ఆయా ప్రాంతాలు ఇటు ఆంధ్ర రాష్ట్రము, నంద్యాల, విజయవాడ, గుంటూరు ఆయా స్థలాల ఆయా ప్రాంతాల్లో రెండు తెలుగు రాష్ట్రాలలో కురుస్తున్న వర్షముల కారణముగా ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు ప్రభా. ప్రజలకు రక్షణ దయచేయండి, ప్రజలను మీరు ఆదరించండి నాయన. వరద ఉధృతి తగ్గినట్లుగా సహాయం చేయండి నాయన. దయచేసి మీ కనికరము చేత, మీ కృప చేత కాపాడండి తండ్రి. మరి ముఖ్యంగా కామారెడ్డి ప్రాంత ప్రజలను మీరు కాపాడండి తండ్రి నాయన. అయ్యా ప్రాంతమంతా తండ్రి నాయన అయ్యా నీటిలో ఉన్నది ప్రభా. ఆ గ్రామాలు, ఆ పట్టణాలు, ఆ ప్రజలందరూ ప్రభా నాయన వరద నీటిలో చిక్కుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ప్రభా.
ఇటు మా తెలంగాణ రాష్ట్రము, మా ఆంధ్ర రాష్ట్ర, తెలుగు రెండు రాష్ట్రాలను కాపాడండి. అలాగే మా భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ కాపాడండి. జమ్మూ కాశ్మీర్, అలాగే నాయన ఉత్తరాఖండ్ ప్రాంతాలు తండ్రి, ఆయా స్థలాలు, బీహార్ తండ్రి అయినా ఆయా ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా అనేక రాష్ట్రాల ప్రజలు, గ్రామాల ప్రజలు నాయన నీటిలో మునిగిపోతున్నారు. నా దేశాన్ని కాపాడండి నాయన, మా రెండు తెలుగు రాష్ట్రాలను కాపాడండి తండ్రి. భారతదేశం మీద ఉన్నటువంటి ప్రభావం అయ్యా తండ్రి, వర్షాలు హెవీగా కురవకుండా తండ్రి నాయన దయచేసి మా భారతదేశ రాష్ట్రాలను, ప్రజలను, మరి ముఖ్యంగా మా తెలంగాణ రాష్ట్రము, మా ఆంధ్ర రాష్ట్రము, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను మీరు కాపాడండి తండ్రి. యేసుక్రీస్తు నామములో తండ్రి మీ అద్భుతమైన కృప ఉంచండి తండ్రి. యేసుక్రీస్తు నామములో కామారెడ్డి ప్రాంత ప్రజలకు రక్షణ దయచేయండి. అలాగే నిజామాబాద్ ప్ర నైనా ప్రాంత ప్రజలకు రక్షణ దయచేయండి. అలాగే నిర్మల్ ప్రాంత ప్రజలకు రక్షణ దయచేయండి. అలాగే మెదక్ ప్రాంత ప్రజలకు రక్షణ దయచేయండి. అలాగే తండ్రి నైనా మా తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న వర్షముల కారణంగా ఆ ప్రాంతాల ప్రజలకు రక్షణ దయచేయండి, క్షేమములు దయచేయండి తండ్రి. ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ప్రజలందరినీ మీరు కాపాడండి తండ్రి. అలాగే తండ్రి ఆంధ్ర రాష్ట్రంలో కురుస్తున్నటువంటి కారణముగా ఆయా ప్రాంతాల, ఆయా జిల్లాల, ఆయా రాష్ట్ర, ఆయా గ్రామాలు నాయన వరద నీటిలో ప్రవ వరద ప్రవాహములో ముని కొట్టుకొని పోకుండా ప్రజలను మీరు రక్షించండి తండ్రి. ఆయన రక్షించండి యేసయ్య. మా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నాయన, మా రెండు తెలుగు రాష్ట్రాల అధికారులు, నాయకులు మీరు కాపాడండి తండ్రి. కాపాడండి యేసయ్య, కాపాడండి యేసయ్య. మీరు కృప చూపించండి నాయన. ఈ సమయంలో తండ్రి యేసుక్రీస్తు నామములో తండ్రి నాయన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మీ రక్షణ దయచేయుదుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, వరదలు తగ్గుముఖం పట్టినట్లుగా సహాయం చేయండి, వర్షము తగ్గునట్లుగా సహాయం చేయండి. తగుమాత్ర తనే తగినంత మట్టుకే వర్షాన్ని కురిపించండి. ఎంత అయితే అవసరమో వర్షము అంత వర్షపాతమును కురిపించండి తండ్రి. సహాయం చేయండి తండ్రి. ఆయన దయచేసి మీ కృప చూపించి కాపాడు తండ్రి. నాయన మా మరి ముఖ్యంగా కామారెడ్డి ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోనండి నాయన. అలాగే మెదక్ ప్రాంతాన్ని తన నిర్మల ప్రాంతాన్ని, నిజామాబాద్ ప్రాంతాన్ని ప్రభు అయ్యా తండ్రి దయచేసి ఆయా ప్రాంతాలు, ఆయా స్థలాలు నాయన మా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను నాయన. వరద నీటి ప్రవాహములో ప్రజలు కొట్టుకొని పోకుండా మీరు కాపాడండి తండ్రి. ప్రజలను రక్షించండి నాయన. వారి గ్రామాలను, వారి ప్రాంతాలను రక్షించండి తండ్రి. నాయన నష్టం జరగకుండా, నాయన ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ప్రజలను మీరు కాపాడండి తండ్రి. నాయన కాపాడండి యేసయ్యా. జీవము గల తండ్రి నాయన మీరే కనికరించండి, కనికరించండి నాయన. మన ముఖ్యముగా తండ్రి నాయన మా రెండు తెలుగు రాష్ట్రాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన వర్షపాతం తగ్గించి నాయన దయచేసి ప్రభా నాయన వరదల కారణముగా నీటిలో మునిగిపోతున్న గ్రామాలు, నీటిలో మునిగిపోతున్న ప్రజలను మీరు కాపాడండి యేసయ్య. వారి క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాను, వారిని కాపాడండి, దీవించండి నాయన. అధికారం అధికార యంత్రాంగం అంతా ప్రభు ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలను క్షేమముగా సురక్షితమైన ప్రాంతాలకు చేర్చినట్లుగా సహాయం చేయండి.
కృప చూపించండి. ఈ లైవ్లో ప్రభు నాయన మరి ముఖ్యముగా తండ్రి ఆయన ఈ లైవ్లో తండ్రి చూస్తున్న ప్రజలందరూ కూడా ఈ రోజున నాతో పాటు ఏకీభించిన, నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్న నాయన నీ పిల్లలపైన అద్భుతమైన కృప ఉంచండి తండ్రి. మేమందరము కలిసి ఒక ఐక్యతగా, ఒక యూనిటీగా, ఏక మనసుతో, ఏక ఆలోచనతో, ఒకే మనసు, ఒకే భావంతో మేమందరం ఈ లైవ్లో నాతో కలిసి ఎంతమంది అయితే ఏకీవిస్తున్నారో నాయన వర్షాలు ఆ వరదలు మునిగిపోతున్న గ్రామాల క్షేమము కొరకు, ప్రజల క్షేమం కొరకు నాతో కలిసి ఎవరైతే ఏకీభించి ప్రార్థన చేశారో వారి కుటుంబాలను దీవించండి తండ్రి. మీరే కాపాడమని దీవించమని నిజామాబాద్, అలాగే కామారెడ్డి, అలాగే తండ్రి నాయన నిర్మల్ ప్రాంతం, మెదకు తండ్రి, ఇటు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలకు నాయన ఎటువంటి నా నష్టము వాటిల్లకుండా, వరదలో మునిగిపోకుండా, వరదలో మునిగిపోయిన గ్రామాలకు త్వరగా నాయన విడుదల కలిగించండి, వరద తగ్గించండి, సహాయం చేసి దీవించండి. మా రెండు తెలుగు రాష్ట్రాలను మీరు కాపాడమని, ఏ ఒక్కరు ప్రభు నశించుకోకుండా, వరద నీటిలో మునిగిపోకుండా, మునిగినటువంటి గ్రామాలను, వరదలో మునిగిపోయిన గ్రామాలను త్వరగా వారు నాయన సురక్షితముగా, క్షేమముగా వారి యొక్క జీవితాన్ని మరలా కొనసాగించినట్లుగా సహాయం చేయండి. మునిగిన గ్రామాలన్నీ కూడా వరద తగ్గుముఖం పట్టి పూర్తిగా ఆ వరదలన్నీ తగ్గునట్లుగా సహాయం చేసి మీరు దీవించి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. Praise the Lord, praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థించండి. మన ఈ వరదల కారణముగా మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, నిజామాబాద్, మెదకు, అలాగనే నిర్మల్ ప్రాంతాలు, చాలా ప్రాంతాలు మరి నీటిలో మునిగిపోయినాయి కనుక వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరాల కొరకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మన GRACE TEMPLE ఛానల్ని ఇంకెవరైనా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our Grace Temple channel. మన GRACE TEMPLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దేవుని యొక్క దీవెనలు పొందండి. దేవుడు మీకు తోడైండి మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రార్థన అవసరాల కొరకు నా phone number nine five zero two six triple five four two, తొమ్మిది ఐదు సున్నా రెండు ఆరు ఐదు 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 నాలుగు రెండుకి మీరు కాల్ చేయండి. దేవుని కృప మీకు తోడై ఉండి మిమ్మల్ని కాపాడును గాక. God bless you. Praise the Lord.